Hi friends, welcome to my channel. Gundeninda Gudigantalu సీరియల్లో ఈరోజు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శోభ అయితే రోహిణి దగ్గరికి వచ్చి, ఏంటమ్మా రోహిణి ఇంకా రెడీ అవ్వకపోవడం ఏంటి? మా శృతి ఎప్పుడో రెడీ అయిపోయి కూర్చునుంది, గెస్టులందరూ కూడా వచ్చేశారు, అందరూ నీకోసమే వెయిట్ చేస్తున్నారు. నీకు నల్లపూసలు వేయకుండా శృతికి నల్లపూసలు వేస్తే ఏం బాగుంటుంది చెప్పు? మీరందరూ ఒకే కుటుంబంలో ఉండాల్సిన వాళ్ళు, రేపొద్దున్న ఒకరి మీద ఒకరికి మనస్పర్ధలు వస్తాయి. ఇలా మనస్పర్ధలు మా వల్ల రావడం అది అసలు నాకు అసలు ఇష్టం లేదు అని చెప్పేసి శోభ అయితే అంటూ ఉంటుంది. అప్పుడే రోహిణి అయితే, నేను ఎప్పుడో రెడీ అయిపోయినాంటి, మా నాన్నగారు వస్తారని ఎదురు చూస్తున్నాము. ఆయన వచ్చిన తర్వాత నాకు నల్లపూసలు కార్యక్రమం చేయించుకుంటే బాగుంటుంది కదా, ఆయన కల్లారా నన్ను చూస్తారు అని చెప్పేసి అయితే రోహిణి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శోభ అయితే, ఇదన్నమాట విషయం, నాకు ప్రభావతి ఇంకోలా చెప్పిందే, అయినా మనుషుల ముందు ఒక మాట, మనుషులు వెనకాల ఒక మాట మాట్లాడడం వీళ్ళకి అలవాటే. సరే రోహిణి, శృతికి ఫంక్షన్ అయితే రెడీ చేసేస్తున్నాము, మీరు కూడా వచ్చేసేయండి సరేనా అని చెప్పేసి అయితే శోభ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. వెంటనే రోహిణి అయితే, ఏంటి విద్య, అక్కడ బాలుని మందు తాగించడానికి అన్ని కార్యక్రమం ఆ ఏర్పాట్లన్నీ కూడా చేశాడో లేదో ఒకసారి నువ్వు దగ్గరుండి చూడు అని చెప్పేసి అయితే విద్యాని పంపిస్తుంది రోహిణి అయితే. అప్పుడే ప్రభావతి అయితే కామాక్షికి, అక్కడ మీనా కూర్చుంది కదా, మీనాని ఇక్కడికి రమ్మను, ఇక్కడ ఇవన్నీ కూడా సర్దాలి, నా వల్ల అయితే సర్దడం కాదు, మీనా అయితే చకచక పనులన్నీ కూడా చేసేస్తుంది, రమ్మని చెప్పు అని చెప్పేసి కామాక్షికి అయితే చెప్తుంది. ఇక కామాక్షి అయితే మీనా దగ్గరికి వెళ్ళి, అమ్మ మీనా, ప్రభావతి పిలుస్తుందమ్మా రా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే మీనా చేయి పట్టుకుని, మీనా నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నువ్వు ఎక్కడుంటే నా మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఎవరు వచ్చి ఏం చేసినా కూడా నేను ఇక్కడి నుంచి అస్సలు కదలలేను, నువ్వు కానీ నా పక్కన లేవనుకో ఎవరైనా ఏదైనా ఒక మాట అన్నా కూడా నేను ఊరుకోను, తర్వాత మళ్ళీ పెద్ద గొడవ అయిపోతుంది అని చెప్పంగానే ఇక వెంటనే మీనా అయితే, ఒక్క నిమిషంలో వచ్చేస్తానండి, అసలు ఎందుకు పిలుస్తున్నారో ఏంటో కనుక్కోవాలి కదా, లేకపోతే మీ అమ్మగారు నా మీద చాలా కోప్పడతారు అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే కామాక్షి అయితే, ఎరే ఎందుకురా మళ్ళీ ప్రభావతి కోపానికి మీనా బలైపోతుంది, వెళ్ళనివ్వు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వెంటనే మీనా అయితే అక్కడి నుండి ప్రభావతి దగ్గరికి అయితే వెళ్తుంది. అలా వెళ్ళిన మీనాకైతే ప్రభావతి చాలా పనులైతే చెప్తుంది. ఇక దూరం నుండి మీనా అయితే ఒక పక్కన బాలు వంక చూస్తూనే పనులన్నీ కూడా చేస్తూ ఉంటుంది. ఇంతలో విద్యా పురమాయించిన మనిషి అయితే వచ్చి బాలుతో మాటలు కలిపి బాలుని తాగడానికైతే తీసుకువెళ్తాడు. ఇక గ్లాస్లో మందంతా కూడా పోసి సెటప్ అంతా కూడా చూపిస్తాడు. బాలు ఒక్కసారిగా టెంప్ట్ అయిపోతూ ఉంటాడు. సరే తాగడానికి రెడీ అవ్వాలి అని చెప్పేసి ఇక వెంటనే అన్ని ఏర్పాట్లు చేసిన అతనైతే, తాగు బాలు తాగు, నువ్వు నాకు ఒక రోజున మందు పోయించి ఆమ్లెట్ వేయించావు, ఆ రుణం నేను ఇప్పుడు తీర్చుకుంటున్నాను, తాగు తాగు, నీకు ఎంత మందు కావాలితే అంత అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అప్పుడే మీనా ఒక్కసారిగా కూర్చుల వంక అయితే చూస్తూ ఉంటుంది. అక్కడ ఎవ్వరూ కనిపించరు. ఇక బాలు కూడా ఎక్కడికి వెళ్ళుంటాడు అని ఆలోచనలో పడిపోతుంది. ఇప్పుడు ఈ పని తర్వాత అయినా చేసుకోవచ్చు, ముందు ఆయన ఎక్కడున్నారో చూడాలి అని చెప్పేసి చేస్తున్న పని కాస్త పక్కన పెట్టేసి బాలు కోసం మొత్తం వెతుకుతూ ఉంటుంది. ఇక బయటకు వచ్చిన మీనా అయితే బాలు చేతిలో మందు గ్లాసు ఉండడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకో పక్కన విద్య కూడా బాలు ఎక్కడ తాగుతాడా, ఎప్పుడు గొడవ చేస్తాడు అని చెప్పేసి ఆత్రంగా ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి వచ్చిన మీనా అయితే ఇక బాలు దగ్గరికి వచ్చి, ఏంటండి మీరు చేస్తున్న పని అని చెప్పంగానే, ఏమో వీడికి ఎప్పుడో నేను రుణపడ్డానంట, ఆ రుణం ఇప్పుడు తీర్చుకోవాలంట అని చెప్పేసి అయితే బాలు అంటూ ఉంటాడు. వీడిని చూస్తే ఎక్కడో పిచ్చోళ్ళగా ఉన్నాడు, వీడి మాటలు మీరు నమ్ముతారేంటి, అయినా రుణమేంటి, ఇవన్నీ కూడా కావాలని చేస్తున్నట్టున్నారు అని వెంటనే బాలు చేతిలో ఉన్న మందు గ్లాస్ తీసి పక్కన వాడి మొహాన కొట్టేసి, ముందు మీరు ఇటు రండి అని చెప్పేసి చెయ్యి పట్టుకుని లోపలికైతే తీసుకువెళ్ళిపోతుంది. ఇక బాలు మందు తాకలేదని తెలిసి విద్య అయితే టెన్షన్ పడిపోతూ రోహిణి దగ్గరికైతే వెళ్తుంది. రోహిణి వంక దీనంగా చూస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అంటే ఏం లేదు, ఈ ఫంక్షన్కి మీ నాన్న రాడు కదా, తర్వాత మీ అత్త చేతిలో నీ పరిస్థితి ఏంటా అని ఆలోచిస్తున్నాను అని చెప్పంగానే, అదేంటే ఒక్కసారిగా ఇంత షాక్ ఇచ్చావు, అసలు ఏం జరిగిందేంటి అని అడుగుతూ ఉంటుంది. ఇంకేముంది, ఆ బాలు మందు తాగే సమయానికి మీనా వచ్చేసి అడ్డుపడిపోయింది. ఆ చేతిలో గ్లాస్ కాస్త కింద పడేసి బాలుని తన వెంట తీసుకువెళ్ళిపోయింది. ఇప్పుడు మీనా పక్కనుంటే ఇక ఎవ్వరం ఏం చేయలేము. ఇప్పుడు బాలు మందు తాగకపోతే ఫంక్షన్ అంతా కూడా సవ్యంగా జరిగిపోతుంది, నువ్వు అడ్డంగా బుక్ అయిపోతావు, మీ అత్త చేతిలో నీ పరిస్థితి మామూలుగా ఉండదు. ఒక పక్కన మీ అత్త, ఒక పక్కన మనోజ్, ప్రశ్నలతో వర్షం కురిపించేస్తారు జాగ్రత్త అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక రోహిణి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో గది దగ్గరికి వచ్చిన ప్రభావతి అయితే రోహిణి దగ్గరికి వచ్చి, హే రోహిణి అని చెప్పేసి గట్టిగా మాట్లాడుతుంది. ఏంటత్తయ్య ఏంటి అని చెప్పంగానే, ఇంకెంతసేపు వస్తాడు మీ నాన్న, ఎప్పటి నుండి చెప్తున్నావు నువ్వు, వస్తాడు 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 అని చెప్పేసి ఫంక్షన్ భోజనాలు కూడా అయిపోయి వెళ్ళిపోతున్నారు కూడాను. ఇక ఇంకెప్పుడు స్టార్ట్ చేద్దాం, ముందు నువ్వురా, మీ నాన్న వస్తే తర్వాత చూసుకుందాం, మళ్ళీ నీకు మళ్ళీ ఫంక్షన్ చెయ్యాలంటే నాకు తడిసి మోపుడైపోతుంది, మొత్తం అంతా ఖర్చు నేనే పెట్టుకోవాలి, అదంతా నా వల్ల కాదు, ముందు నువ్వు వచ్చేసే, మీ నాన్నగారు వస్తే తర్వాత బ్యాండ్ బాజాలతో రిసీవ్ చేసుకుందాంలే అని చెప్పేసి రోహిణి చెయ్యి పట్టుకుని తీసుకువెళ్ళి శృతి రవి వాళ్ళ పక్కన కూడా మనోజ్ని అలాగే రోహిణిని కూడా కూర్చోబెట్టేస్తుంది. అప్పుడే ఇక రోహిణి అయితే అమ్మయ్య ఏదో ఒక విధంగా ఈ ఫంక్షన్ జరిగిపోతుంది చాలు, ఇప్పుడు బాలు తాగినా తాగకపోయినా నాకు ఏ అభ్యంతరం లేదు అని చెప్పేసి రోహిణి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక అక్షంతలు వేయడానికి అందరినీ పిలుస్తూ ఉంటారు. ముందుగా తల్లిదండ్రులు వేస్తారు కాబట్టి ఇక శోభ అయితే సత్యాన్ని మీరు రండి అక్షంతలు వేదురు కానీ తర్వాత మా ఆచారం ప్రకారం మేము వేస్తాం అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక స్టేజ్ ఎక్కడానికైతే సత్యం ప్రభావతి పైకి రాబోతూ ఉంటారు. ఇంతలో సురేంద్ర తన ఫ్రెండ్కి సైగ చేసి సత్యం నడుస్తూ ఉండగా కాళ్ళ దగ్గర తన కాలు పెట్టమంటాడు. అనుకోకుండా సత్యం పైకి వస్తూ కాలు చూసుకోకుండా తగిలి కింద పడిపోతాడు. ఇదంతా చూసి అందరూ కూడా నవ్వుతూ ఉంటారు. సురేంద్ర శోభ కూడా చేతులు పట్టుకుని thanks ఇచ్చుకుంటారు. వాళ్ళు ఏదో మంచి పని చేసేసాను అనుకున్నట్టు. ఇక వెంటనే సురేంద్ర అయితే అయ్యయ్యో సత్యం పడిపోయాడే అని చెప్పేసి ఏమీ తెలియనట్టుగా పైకి లేవదీస్తూ ఉంటాడు. అప్పుడే పక్కనున్న అతనైతే ఇక సారీ కూడా చెప్పకుండా ఆయనే కావాలని నా కాలు తన్ని పడిపోయాడు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ప్రభావతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నువ్వు కావాలనే కాలు అడ్డు పెట్టావు, నేనంతా చూశాను, నేను అప్పటి వరకు నువ్వు మామూలుగా నుంచున్నావు, ఈయన వచ్చేసరికి నీ కాలు అడ్డు పెట్టావు కాబట్టి ఆయన పడిపోయాడు, కనీసం పెద్దతన్ని పడేశావు, కనీసం క్షమాపణ చెప్పాలన్నా ఇంగిత జ్ఞానం కూడా లేదా అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే సురేంద్ర శోభ అయితే ప్రభావతి దగ్గరికి వచ్చి ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నారు, ఫంక్షన్ అంతా మేమే చేస్తున్నాం, హడావుడంతా కూడా మాదే, మా తరపు బంధువుని మీరు ఎలా అవమానించడం ఏం బాగాలేదు అని చెప్పంగానే ఇక ప్రభావతి అయితే ఏంటి మాటలు మర్యాదగా రానివ్వండి, మీ తరపు బంధువైతే ఏం చేసినా ఊరుకుంటామనా అని అంటూ ఉంటుంది. ఇక వెంటనే బాలు కూడా స్టేజ్ పైకి రాబోతూ ఉంటాడు. ఏం జరుగుతుంది మీనా, ఏంటి అక్కడేదో గొడవలా ఉంది అని చెప్పంగానే ఇక మీనా అయితే ఏం లేదులేండి, ఏదో చిన్న గొడవలే, మీరు కాసేపు అలా కూర్చోండి అని చెప్పేసి ఏమీ తెలియనట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. లేదు అక్కడ మా నాన్న తలదించుకున్నాడు, ఏం జరిగిందో నేను తెలుసుకోవాలి అని చెప్పేసి స్టేజ్ దగ్గరికి అయితే వస్తాడు. ఇక వెంటనే ప్రభావతి అంటున్న మాటల ద్వారా సత్యాన్ని అవమానించారు అని తెలుసుకుంటాడు. ఇక వెంటనే సురేంద్ర మీదకి రయ్యు రయ్యమంటూ వెళ్ళబోతూ ఉంటాడు. ఇంతలో అక్కడున్న రవి అయితే అడ్డుపడి నువ్వు ఆగన్నయ్య, ఈ టైంలో నువ్వు గొడవ చేయడం ఏమాత్రం మంచిది కాదు, ఎవరు ఎవరికి ఎలా సమాధానం చెప్పాలో అలా సమాధానం చెప్తేనే అందరికీ మర్యాదగా ఉంటుంది అని చెప్పేసి బాలుని అడ్డుపడి ఇక సురేంద్ర దగ్గరికి వెళ్ళిన రవి అయితే మీ అమ్మాయి కోసం ఫంక్షన్ చేస్తున్నారని అనుకున్నాము, కానీ మా నాన్నని అలాగే మా ఇంట్లో వాళ్ళని అవమానించడానికి ఫంక్షన్ చేస్తారని అనుకోలేదు. చూసావా శృతి, మీ వాళ్ళ బుద్ధి ఏంటో ఇప్పటికైనా నీకు తెలిసొచ్చిందా? వీళ్ళు ఫంక్షన్ చేసేది మమ్మల్ని అవమానపరచడానికి. అయినా మీకు ఏమాత్రం కూడా తెలీదా? మీ అమ్మాయి మా ఇంట్లో ఉంటుంది, ఏదైనా తేడా జరిగితే మా ఇంట్లో బాధపడిద్ది అని చెప్పేసి మీకు ఇప్పటికి కూడా అర్థం కాలేదు. ఇప్పటికీ కూడా మీరు మీ ప్రెస్టేజ్ గురించి ఆలోచిస్తున్నారు. మా ఇంట్లో మీ అమ్మాయి జీవితాంతం ఉంటుంది, మేము చాలా బాగా చూసుకుంటున్నాము. కానీ ఆఫ్టర్ ఆల్ మీ బంధువు ఎవరో కోసం మా నాన్నని అవమానపరుస్తారా? తప్పు ఆయనదైనా కూడా మా నాన్న తిరిగి మాట్లాడతారా? శృతి, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, ఫంక్షన్ లేదు ఏమీ లేదు. నువ్వు ఇక మీదట వీళ్ళతో మాట్లాడడం కానీ వీళ్ళింటికి రావడం కానీ చేయడం లేదు. సరే, నేను కావాలా వాళ్ళు కావాలా నిర్ణయించుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలకి శృతి అయితే, నాకు నువ్వే కావాలి రవి, ఇక్కడ తప్పు మా వాళ్ళదే ఉంది, మా వాళ్ళు చేసింది హండ్రెడ్ పర్సెంట్ తప్పే. నేను మారిపోయారనుకున్నాను, కానీ ఇంతలా దిగజారిపోతారని నేనెప్పుడూ అనుకోలేదు. I'm sorry Ravi అని చెప్పేసి రవి చెయ్యి పట్టుకుని ఇక ఇంటికి వెళ్ళిపోతుంది. ఇదంతా చూసిన శోభ, సురేంద్ర కూడా గుండె పగిలేలా ఏడుస్తూ ఉంటారు. మనం ఏది చేసినా మన కూతురు కోసమే చేయాలనుకున్నాము, చివరికి మన కూతురే మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఇంతకు మించి మనకి ఆ అవమానం ఏముంటుంది, నరకం ఏముంటుంది అని చెప్పేసి బాధపడిపోతూ ఉంటారు. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.